అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena media. దీని మీద ఒక లైక్, కామెంటు, షేరు చేయండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కొట్టేస్తున్న రిపోర్ట్ల నుంచి మన ఛానల్ బతికి బట్టకట్టాలంటే మీరు చేయాల్సింది ఖచ్చితంగా సపోర్ట్ చేయాల్సిందే. మా అమ్మ ఏదో చెప్తుందండి, మా విజయమ్మ.
మీ బిడ్డల భవిష్యత్తును జగన్ బాబు జగన్ బాబు చేతిలో పెట్టండి. ఉజ్వలంగా మీ మీ బిడ్డల భవిష్యత్తు ఉంటుందని కూడా మీకు మాట ఇస్తున్నానని కూడా చెప్తున్నాను.
A few.
Few moments later అక్కర్లేదు, కానీ పాపం ఆవిడ అప్పుడు చెప్పింది ఆ మాట, మీ బిడ్డల భవిష్యత్తు ఆయన చేతిలో పెట్టండి, మీకు జిల్ జిల్ జగా జగా చూపిస్తాడు అన్నది. అలాగే మనతో పాటు ఆవిడ కూడా ఏం చేసిందంటే ఆవిడ బిడ్డ షర్మిల భవిష్యత్తు కూడా ఆయన చేతిలో పెట్టింది. మొత్తం మటాష్. షర్మిలకి ఇవ్వాల్సిన పది రూపాయలు కూడా ఇవ్వకుండా మొత్తం బయటికి గెంటేసి రోడ్లు పట్టు తిరిగేలా చేసాడు. చెప్పిన తల్లికే దిక్కులేదు, ఆవిడ బిడ్డకే దిక్కులేదు, ఇక మన బిడ్డలను అతను ఏం చూస్తాడు అనేది కనీసం బుర్ర ఒక అర చెంచా బుర్ర ఉన్న ప్రతి ఒక్కడికి అర్థమవుతుంది. అర చెంచా కూడా లేకపోతే మనం ఏం చెప్పలేం అలాంటి వాళ్ళ గురించి. ఇంకా బిడ్డల భవిష్యత్తు, మన బిడ్డల భవిష్యత్తు ఆయన కాపాడతాడా? సొంత చెల్లికి చెల్లి బిడ్డలనే బయటకు వదిలేసినోడు మన బిడ్డల భవిష్యత్తు కాపాడతాడండి. మరి ఆవిడ అప్పుడు చెప్పింది ఇప్పుడు చెప్పట్లేదులేండి. అది కూడా ఆవిడ కూడా అప్డేట్ అయిపోయింది. ఇక్కడ భలేగా అడిగిందండి ఈవిడ.
నలభై ఆరు లక్షల కోట్ల బడ్జెట్ అయితే మన అమరావతి రెయిన్ జోన్ కంట ఎంత కేటాయించారో తెలుసా అండి? ఈరోజు పేపర్లో వచ్చింది వెయ్యి రూపాయలు ఇచ్చారట.
అంటే అది
మనకు ఇరవై ఐదు ఎంపీలు ఉన్నారు, ఇంకొక ఆరు మంది రాజ్యసభ ఎంపీలు ఉన్నారు. మొత్తం ముప్పై ఒక్క మంది ఎంపీలు ఉంటే తలా ముప్పై మూడు రూపాయలు తీసుకొచ్చారనమాట.
నీకేమైనా సిగ్గు?
వెయ్యి రూపాయలు ఇచ్చారట బడ్జెట్, నలభై ఆరు లక్షల కోట్ల బడ్జెట్ కేంద్రంలో. మనోడు ఇరవై ఐదుకి ఇరవై ఐదు నాకు ఇస్తే మొత్తం దులిపెత్తానన్నాడు. అక్కడ ఢిల్లీకి వెళ్ళి ఏ మామూలు ఇంకా నేను భూమి మీద అయితే నన్ను రెండు అడుగులు పైన నడుస్తున్నాడు. ప్రత్యేక హోదా ఎలా రాదు, పోలవరం ఎలా రాదు, రైల్వే జోన్ ఎలా రాదు, స్టీల్ ప్లాంట్ ఎలా అమ్ముతారో మొత్తం నేను చూస్తాను అన్నాడు. ఇరవై ఐదు అడిగితే ముప్పై ఒకటి ఇచ్చారు మనోళ్ళు. మనోళ్ళు ఎర్రోళ్ళు కదండి. ఎవడన్నా ఒకటి ప్రగల్భాలు పలికితే అసలు గత చరిత్ర ఏంటి, అసలు భవిష్యత్తు ఏంటి ఏం పట్టించుకోం, వేస్తాం అలాగే ఇస్తాం. అందులో నేను ఒక ఎర్రోడిని వేసిస్తే ముప్పై ఒక్క మంది ఎంపీలతో వెయ్యి రూపాయలు తెచ్చాడు బడ్జెట్. వెయ్యి. ఆ వెయ్యి రూపాయలు ఆవిడ అంటుంది ఒక్కొక్కడికి ముప్పై రూపాయలు పడ్డదట. ఒక ఎంపీ ముప్పై రూపాయలు బడ్జెట్ తెచ్చాడు మన రాష్ట్రానికి. సిగ్గుచేటు కదా ఇది మనకి. అక్కడ ఉన్న మిగతా రాష్ట్రాల వాళ్ళు అందరూ మనల్ని చూసి తూ అని ఉమ్మేరా. ఎడ్రీళ్ళు ఎలా తయారయ్యారు రైళ్ళు, ఇదేం మనుషులు రైళ్ళు అసలు, వీళ్ళు మనుషులైనా మనిషి పుట్టుకే పుట్టారు వీళ్ళు. అసలు ఆంధ్ర వాళ్ళు ఇక్కడికి వచ్చి ఎంపీలు ఎలా చేస్తున్నారు అంటే వీళ్ళని ఎన్నుకున్న వాళ్ళు వాళ్ళు ఎంత ఎర్రిపప్పలు అనుకోరా. కానీ ఇదంతా అన్న కేసుల నుంచి బయట తప్పించుకోవడానికి వాళ్ళు ఏది ఇస్తే అది, పది రూపాయలు ఇస్తే పది రూపాయలు పట్టుకుని వచ్చేస్తాడు, పావులు ఇస్తే పావులు పట్టుకుని వచ్చేస్తాడు. ఏమంటే మాకు ఎక్కువ మంది జనం ఉన్నారండి, లోటు బడ్జెట్లో ఉన్నామండి, మాకు అర్జెంటుగా ఈ ప్రత్యేక హోదా, పోలవరము మరోటి మరోటి ఇచ్చి మమ్మల్ని ఆదుకోండి, లేకపోతే చేసేదాకా మేము నిరసన చేస్తాం అనే దమ్ముందా జగన్ రెడ్డికి? అనే దమ్ముందా? ఎవరి దగ్గర ప్రతాపాలు చూపిస్తారు మీరు? నాకు అర్థం కాదు. ఎవరి దగ్గర ఇస్తారు ఎలివేషన్లో? ఇది ప్రతిపక్షాల మీద అధికారం లేకుండా ఉన్నామని మా మీద ఎలివేషన్లా చూపించాల్సింది మీరు ఎక్కడ కాదు, ఢిల్లీలో చూపించాలా. ఢిల్లీలో చూపిస్తే కోచ్ చేతిలో పెట్టేస్తారని ఇక్కడికి వచ్చి ఎలివేషన్లా.
కనీసం సిగ్గులేదురా బాబు. వెయ్యి రూపాయలు బడ్జెట్ తెస్తారు మీ ఎవరో బాబు, మా చంద్రబాబు నాయుడు గారు లేకపోతే మా లోకేష్ గారు మా పవన్ కళ్యాణ్ గారు అంటే అరే రే వాళ్ళు అంటారు, వాళ్ళు అలాగే అంటారు, వాళ్ళు వాళ్ళు విమర్శించేస్తారు మమ్మల్ని అని చెప్పొచ్చు. మీ అన్న తోడబుట్టిన సెల్లిరా బాబు, సెల్లి చిన్నప్పటి నుంచి కలిసి పెరిగిన సెల్లి చెప్తుంది, ఎరా బుద్ధి ఉందా లేదరా, అన్నం తిన్నారు గడ్డి తిన్నారు ఎదవల్లరా, ముప్పై మంది ఉండి ఒకడు ముప్పై రూపాయలు తెస్తారని అడుగుతుంది ఆవిడ. చెప్పండి సమాధానం ఆవిడికి, చెప్పండి రా, ఏట్రా మీ వాళ్ళు ఏంటి ఈ రాష్ట్రానికి ఏంటి ఉపయోగం? సిగ్గు శరం లేకుండా అయినా ఇంకా వైసీపీ వైసీపీ సిద్ధమంట. చిచ్చి. అందరికీ జేబీఎం. నేను Rajesh Mahasena, welcome to Mahasena media. దీని మీద ఒక లైక్, కామెంటు, షేరు చేయండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కొట్టేస్తున్న రిపోర్ట్ల నుంచి మన ఛానల్ బతికి బట్టకట్టాలంటే మీరు చేయాల్సింది ఖచ్చితంగా సపోర్ట్ చేయాల్సిందే. ఇక్కడ ఇతనేమి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తి కాదు. మొన్న కూడా ఇతను వైసీపీకి అనుకూలంగా మాట్లాడిన వీడియోలు కూడా ఉన్నాయి. ఇతను మాట్లాడతాడు. అతను ఒక వాస్తవం చెప్పాడండి. కాస్త
రెండు వేల నాలుగులో ఆయన ఆస్తులు కేవలం పది లక్షలు. కానీ వైఎస్ఆర్ గారు సీఎం అయ్యాక కేవలం ఐదు సంవత్సరాల్లోనే అంటే రెండు వేల తొమ్మిదిలో ఆయన ఆస్తులు దాదాపు మూడు వందల అరవై ఐదు కోట్లు. ఆయన దేశంలోనే రిచెస్ట్ ఎంపీ అప్పుడు. అప్పటిదాకా కూడా మన స్టేట్ లో రిచెస్ట్ ఎంపీ ఒకళ్ళు ఉన్నారులేండి, టీడీపీలో ఎంపీ అయిన నాగేశ్వరరావు గారు నూట డెబ్బై మూడు కోట్లతో అప్పటిదాకా ఫస్ట్ ప్లేస్ లో ఉన్నారు. ఆయన అప్పటికి వేరే వేరే కంపెనీస్ లో షేర్స్ ఉన్నాయి అండ్ కొన్ని చోట్ల ల్యాండ్స్ వచ్చాయి అండ్ అవన్నీ పేపర్ మీద లీగల్ గానే ఉన్నాయి. బట్ మీరు ఒకసారి ఆలోచించండి, ఆయనకు అన్ని ఆస్తులు లీగల్ గా కేవలం ఐదు సంవత్సరాలు ఎలా వచ్చాయంటే మరి పది నుంచి మూడు వందల అరవై ఐదు అంటే కొంచెం. అండ్ రెండు వేల పద్దెనిమిదిలో వచ్చేసరికి ఆయన ఆస్తులు ఇంకా పెరిగాయి. రెండు వేల పద్దెనిమిదిలో ఆయన
పది లక్షల నుంచి మొదలయ్యేట అన్న, ఈవేళ తక్కువలో తక్కువ ఆరు లక్షల కోట్లు ఉందంటున్నారు. పది లక్షల నుంచి ఆరు లక్షల కోట్లు. ఒకసారి ఆలోచించండి, ఏ స్థాయిలో అతను ఈ రాష్ట్రాన్ని దోచుకోకపోతే అంత డబ్బు ఎలాగొస్తుందండి? అరే ఆ డబ్బులు ప్రింట్ చేసే మిషనోడు కూడా అన్ని లక్షల కోట్లు ఇంకా ప్రింట్ చేసాడో లేదు. అన్ని లక్షల కోట్ల ఆస్తులు సంపాదించాడు అన్న, భూముల రూపంలో కానీ, ఫ్యాక్టరీల రూపంలో కానీ, లంచాల రూపంలో, బ్యాంక్ బ్యాలెన్సుల రూపంలో, బినామీల పేర్ల మీద ఉన్న ఆస్తుల రూపంలో ఆరు లక్షల కోట్లు ఉందట అతని ఆస్తి. ఇప్పుడు జస్ట్ రెండు వేల నాలుగుకి పది లక్షలు అతని ఆస్తి, కేవలం పది లక్షల రూపాయలు. ఇంకా పది లక్షల కోట్లు వెళ్ళడం ఎంతసేపు పడుతుంది అతనికి? అతను ఇంకోసారి గెలిచాడు అనుకోండి, పది లక్షల నుంచి పది లక్షల కోట్లకి ఎగబాకిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని వస్తుంది. అది అతను దుబ్బేసే డబ్బు అంతా మన పిల్లలకు ఖర్చు పెట్టాల్సిన డబ్బు, మన ఆరోగ్యానికి ఖర్చు పెట్టాల్సిన డబ్బు, ఈ రాష్ట్రంలో మౌలిక సదుపాయాల కోసం, అంటే రోడ్లు కానీ, అంటే ప్రజలకు ఉపయోగపడే దానికోసం ఖర్చు పెట్టాల్సిన డబ్బులు. ఆ డబ్బులన్నీ నొల్లబెట్టేస్తానే ముప్పై రూపాయలు ఇస్తే ముప్పై రూపాయలు ముష్టి కోసం ఆలోచిస్తున్నాం అంటే మనం ఇంకేం చెప్పాలరా బాబు. అందరికీ జేబీఎం. నేను Rajesh Mahasena, welcome to Mahasena media. దీని మీద ఒక లైక్, కామెంటు, షేరు చేయండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కొట్టేస్తున్న రిపోర్ట్ల నుంచి మన ఛానల్ బతికి బట్టకట్టాలంటే మీరు చేయాల్సింది ఖచ్చితంగా సపోర్ట్ చేయాల్సిందే.
చాలా ఫ్లెక్సీలు కనపడ్డాయి. నిజంగా కూడా ఈ రోజు నుంచి ఎక్కడైనా కూడా ఫ్లెక్సీలు రావాలి అని అంటే ఆంధ్ర రాష్ట్రంలో ప్లాస్టిక్ ఫ్లెక్సీలు బ్యాన్ చేస్తా ఉన్నాం. ఎవరైనా
అమ్మాయి ఏం బిల్డప్ అన్నా జగన్ అన్న ఇది. అప్పుడు పవన్ కళ్యాణ్ గారి సినిమా ఏదో రిలీజ్ అవుతుంది, లోకేష్ గారిది బర్త్డే అనుకుంటా, వాళ్ళిద్దరు ఫ్లెక్స్లు వచ్చేస్తాయి ఇప్పుడని ఫ్లెక్స్లు బ్యాన్ చేస్తున్నాడు. ఫ్లెక్స్ ఎలా పెట్టి మళ్ళీ ఫ్లెక్స్లు బ్యాన్ చేసిన ఫ్లెక్స్లు మరి సిద్ధం ఫ్లెక్స్లు ఎలా వేస్తున్నావు అన్న? ఎక్కడ పడితే అక్కడ సిద్ధం కదా, ఎక్కడ చూసినా సిద్ధం బోర్డులే. అంటే ఎదుటోడికి చెప్పడానికి నీతులు, ఎదుటోడికి నీతులు చెప్తాం, మనమేమో సాని కొంపల్లో దూరుతాం. ఓన్లీ ఆ బోర్డుకి సిద్ధం అని ఉంటుంది అంతే, అక్కడ అందుకే ఏమి ఉండదు. ఇంకా దేనికి సిద్ధం? ఓడిపోవడం సిద్ధమా, పారిపోవడానికి సిద్ధమా, జైలు పోవడానికి సిద్ధమా, ఏం సిద్ధం ఉండదు అక్కడ, సిద్ధం అని ఉంటుంది అంతే. దానికి వేల కోట్ల రూపాయలు మన డబ్బులు వాడాడు అన్న. ఈ ఎవడుకుంటాయండి తెలివితేటలు? పాపం రాజకీయాల్లో ఈ తెలివితేటలు తెలియక చాలామంది ఆస్తులు అమ్మేసుకున్నారు. ఆస్తులు అమ్మేసుకుని ప్రజలకు పెట్టేశారు. కానీ ప్రజల దగ్గర లాక్కుని ప్రజలకు పెట్టి మనం గెలిచేయచ్చు అనేది ఒక ట్రెండ్ సెట్ చేసేటండి. ఒక వర్గానికి అన్ని ఇన్స్పిరేషన్ జగన్మోహన్ రెడ్డి అయితే. ఫ్లెక్స్లు బ్యాన్ అన్నాడు, మీకు గుర్తుందా? ఇప్పుడు మొత్తం ఊరంతా ఫ్లెక్స్లు పెట్టిస్తున్నాడు, ఊరంతా రాష్ట్రం అంతా. అంటే మాది మారిపోరు పల్లెటూరు మాది, మా ఏరియాకి వచ్చేస్తుంది ఒక పెద్ద ట్రక్కు, పెద్ద పెద్ద ఫ్లెక్స్లు కొన్ని బోర్డులు వేసుకుని. ఇదేం దారిద్ర్యం! ఎవడన్నా ప్రజలు ఇప్పుడు నా నా ఫ్లెక్స్లో నేను జగన్మోహన్ రెడ్డి అంత అక్రమాలు చేసి సంపాదించలేదు, వాళ్ళ బాబులాగా అక్రమాలు చేసి మా బాబు ఏం సంపాదించలేదు. కానీ నాకు మా తమ్ముళ్ళు పెట్టిస్తుంటారు ఫ్లెక్స్లు, వాళ్ళ డబ్బులే వాళ్ళే ఫ్లెక్స్ వేయించి వాళ్ళే బోర్డు పెట్టించి నా ఫోటో వేయించి నా ఫోటో పక్కన వాళ్ళు ఫోటో వేయించుకుంటారు. అభిమానం అంటే అది. అంతేగాని జనాల డబ్బులు మింగేసి ఆ డబ్బులతో ఫ్లెక్స్ వేసుకుని అది తెచ్చి మా మొఖాలు మేడుతున్నారేట్రా. ప్రతి ఒక్కడు ఈ పొద్దున్న లేచినండి ఈ దరిద్రం. ఓ నచ్చినోడు ఉంటాడు, నచ్చనోడు ఉంటాడు. ఆ నచ్చనోడు కూడా ఈ ముఖం చూడాలా పొద్దున్న లేచినండి నేను. ఇదేం కర్మరా బాబు ఈ రాష్ట్రానికి, ఘోరం కదా. పోనీ ఏమన్నా అన్నీ ఏమన్నా పది మందికి సాయం చేసినోడా? అన్ని వెనకాల చూస్తే చరిత్ర అంతా అనకూడదు కానీ ఘోరాతి ఘోరంగా ఉంటుంది. అలాంటి అన్న ముఖం పొద్దుటే లేచి చూస్తే ఆ రోజు ఏమైనా మంచి జరుగుతుందండి అసలు? మాట వరుసకు అడుగుతున్నాను. పొద్దుట లేచిన వెంటనే చాలామంది కొబ్బరి చెట్టుని చూద్దాం అనుకుంటుంటారు, లేదంటే దేవుడి ఫోటో చూస్తూ ఉంటారు, లేకపోతే దేవుడిది ఉంగరం ఏదో పెట్టుకుని ఆ ఉంగరం చూస్తారు, లేవడం లేవడం అని. ఇప్పుడు లేవడం లేవడం అన్నముఖం చూస్తున్నారు. అందుకే తిండి లేకుండా పోతుంది ఎవరికైనా. రాష్ట్రంలో తిండి లేదు ఎవరికైనా, పని లేదు, తిండి లేదు, ఆదాయం లేదు, చదువు లేదు. కానీ ఏముందిరా బాబు ఇక్కడ అంటే భూమి భూమి ఉంది, గంజాయి ఉంది, డ్రగ్స్ ఉన్నాయి, బాగా తెగ దొరికేస్తున్నాయి.